కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డు విడుదల. హామీల పేరుతో మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పాలి. కాంగ్రెస్ బాకీ కార్డు విడుదల చేసిన మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మదేవేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, పార్టీ నాయకులు. కాంగ్రెస్ పార్టీ మోసాలను ఎండగట్టేందుకు బీఆర్ఎస్ పార్టీ రూపొందించిన బాకీ కార్డును బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు కార్యాలయంలో శుక్రవారం ఉదయం 11:30 గంటలకు మెదక్ జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మదేవేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, పట్టణ పార్టీ కన్వీనర్ మామిళ్ళ ఆంజనేయులు, మాజీ కౌన్సిలర్లు, పార్టీ నాయకులతో కలిసి విడుదల చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పద్మదేవేందర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం కోసం అడ్డగోలు హామీలు ఇచ్చి 6 గ్యారంటీలు, 420 హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిందన్నారు. ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారని ఆరోపించారు. హౌస్ అరెస్టులు చేస్తే బీఆర్ఎస్ పార్టీ భయపడేది కాదని, ఎన్ని అరెస్టులు చేసినా, ఎన్ని కేసులు పెట్టినా, కక్ష సాధింపు చర్యలకు పాల్పడినా బీఆర్ఎస్ పార్టీ భయపడేది కాదని ఈ సందర్భంగా ఆమె అన్నారు. కాంగ్రెస్ పార్టీ అబద్ధపు హామీలను గుర్తు చేయడానికి కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డు ఉద్యమాన్ని ప్రారంభించినట్లు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ప్రజలు మర్చిపోయారన్న భ్రమలో కాంగ్రెస్ పార్టీ నేతలు ఉన్నారని గుర్తు చేశారు. కాంగ్రెస్ అభయహస్తం ఆ పార్టీ పేరిట భస్మాసుర హస్తంగా మారిందన్నారు. ఆ బాకీ కార్డే కాంగ్రెస్ పార్టీ పతనాన్ని శాసిస్తుందన్నారు. కాగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డు వివరాలను వివరించాలని దిశానిర్దేశం చేశారు. తెలంగాణలోని సబ్బండ వర్ణాలు తిరిగి కేసీఆర్ని ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారని, మోసపూరిత గోస పడతారని ఎన్నికలకు ముందు కేసీఆర్ పదే పదే చెప్పారన్నారు. ఇదే నిజమైందన్నారు. ఎకరానికి 15,000 ఇస్తామన్న హామీ ఏమైందన్నారు. ఈ బాకీ 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏమైందన్నారు. ఆది బాకీ 500 రూపాయలు బోనస్ ఇస్తామని చేతులెత్తేశారన్నారు. తులం బంగారం చొప్పున బాకీ పడ్డారని వివరించారు. ఈ కార్యక్రమంలో పిఎసిఎస్ చైర్మన్ హనుమంత్ రెడ్డి, మాజీ జిల్లా పరిషత్ ఉపాధ్యక్షురాలు ఎం లావణ్యారెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కృష్ణారెడ్డి, పట్టణ పార్టీ కన్వీనర్ మామిడి ఆంజనేయులు, మాజీ కౌన్సిలర్లు జయరాజ్, ఆర్కే శ్రీనివాస్, విశ్వం, మాయ మల్లేశం, కన్వీనర్లు గడ్డమీద కృష్ణగౌడ్, లింగారెడ్డి, మెదక్ హవేలీఘన్పూర్ మండల పార్టీ అధ్యక్షులు ఎం అంజాగౌడ్, సిహెచ్ శ్రీనివాస్ రెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ ఆంజనేయులు, హవేలీఘన్పూర్ మండల పార్టీ అధ్యక్షులు ఎం అంజాగౌడ్, సిహెచ్ శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఎంపీపీ ఆంజనేయులు, నాయకులు ప్రభురెడ్డి, కిష్టయ్య, ఎలక్షన్ రెడ్డి, ఇస్మాయిల్, బట్టి ఉదయ్, సాంబశివరావు, శ్రీనివాస్ గౌడ్, నరేందర్ రెడ్డి, నారాయణ, ప్రభాకర్, రాములు, బాలయ్య, మోహన్, మండల నాయకులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు ఉన్నారు.
డిక్లరేషన్ అని వచ్చి ఉద్యోగ డిక్లరేషన్ అని చెప్పి పోయిండ్రు, అది అటే పోయింది. ఇంకెంతమందికి హామీలు ఇస్తారు? ఎన్ని హామీలు ఇచ్చిండ్రు? అందుకే ప్రజలకు ఆల్రెడీ తెలిసిపోయింది ఇప్పటికే. ఎందుకంటే మా అక్క చెల్లెళ్ళు మొన్న బతుకమ్మ ఆడుకోవాల్సింది పోయి యూరియా కోసం నిలబడ్డారు. బతుకమ్మ వేసుకుంటూ పక్కన పెట్టుండ్రు, ఆడుకుంటూ పక్కన పెట్టిండ్రు, చీరిచుడు పక్కన పెట్టుండ్రు, యూరియా కోసం లైన్లు కట్టిండ్రు. యూరియా దొరకకపాయ్, రుణమాఫీ కాకపాయ్, భరోసా ఒక్కసారే ఇస్త్రీ, అది కూడా మొత్తం మందికి ఇయ్యపోతురి. చీరలు లేవా? బతుకమ్మ చీరలు పోయినసారి 2 చీరలు, ఈ బతుకమ్మ పండగకి 2 చీరలు, 4 చీరలు బాకీ పడ్డారు, ఒక్క చీర లేదు. ఇంకెన్ని బాకీ పడతారు? ప్రజలకు మీరు బాకీ పడి హామీ ఇచ్చి, గ్యారంటీ కార్డు ఇచ్చి, గ్యారంటీలు ఇచ్చి హామీలు నిలబెట్టుకోలేక ప్రజలను మోసం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే ఈ బాకీ కార్డు కాంగ్రెస్ మనకు బాకీ పడ్డది. కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చింది, ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఏరు దాటాక ఓడమల్లప్ప, ఏరు దాటంగానే బోడమల్లప్ప. కథ ప్రజల అవసరం తీరిపోయింది, ఎన్నికలు అయిపోయినాయి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, అనుకున్న వాళ్ళు మంత్రులు అయిండ్రు, ప్రజలతో అవసరం లేదు, గ్యారంటీలు అవసరం లేదు, హామీలు అవసరం లేదు, అన్ని ఏకనామం పెట్టేసిండ్రు. మరి మనం ఊకుందామా? ఊకుంటే ప్రజలు ఇప్పటికే అవేర్నెస్ వచ్చింది. మనం కూడా బీఆర్ఎస్ పార్టీ పరంగా, ఎందుకంటే కేసీఆర్ సార్ హామీలు ఇచ్చినా చేసిండు, హామీలు ఇయ్యని కూడా చేసిండు. అప్పుడు 10 ఏళ్ళల్లో రాష్ట్రాన్ని నెంబర్ 1 స్థానంలో ఉంచిండ్రు. ఇప్పుడు సార్ని యాద్ చేసుకుంటుండ్రు, సారే కావాలి, కేసీఆర్ వస్తేనే మంచిగా ఉంటుంది, ప్రజాపాలన అందింది, ప్రజల దగ్గరికి మంచిగా ప్రజా అన్ని అవసరాలు తీరినాయి, ప్రజలు అడగకముందే కేసీఆర్ సార్ చేసిండ్రు. మరి మీరేం చేస్తుండ్రు? ప్రజాపాలన అంటుండ్రు, ప్రజల్ని ఏడిపిస్తుండ్రు. అందుకే బాకీ కార్డు కాంగ్రెస్ ప్రజలకు బాకీ పడ్డది. ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన అవసరాలు, ఇచ్చిన హామీలు. అందుకే రేపటి నుండి గ్రామాలకు వెళ్దాం, ప్రజల వద్దకు వెళ్దాం, ప్రజల్ని ఇచ్చి కార్డు మీద మనకి ఇంత గిన్ని బాకీలు పడ్డది కాంగ్రెస్ పార్టీ అని చెప్పాల్సిన అవసరం ఉందనే నేపథ్యంలోనే గౌరవ కేటీఆర్ గారు మరి ఈ బాకీ కార్డు అంశాన్ని లేవనెత్తి బాకీ కార్డ్స్ను కూడా ప్రింట్ చేయించి మరి మనందరికీ కూడా ప్రజలకు అవేర్నెస్ తీసుకురావడం కోసం, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలను ఎండగట్టడం కోసం 10 ఏళ్ల కేసీఆర్ సార్ ఒక్కరోజు కూడా ఒక్క రూపాయి బస్ ఛార్జెస్ పెంచలే. మరి నిన్న బస్ భవన్ దగ్గరకు పోతే హౌస్ అరెస్ట్లు చేస్తారు, ఆ ధర్నా చౌక్ ఎత్తేసినాం అంటారు. ఓ ధర్నా చౌక్ ఎత్తేసినాం, ధర్నాలు చేసుకోవచ్చు, లేకుంటే అంతకుముందు ధర్నా చౌక్ రిస్ట్రిక్షన్స్ ఉంటే మేము ఎత్తేసినాం అన్నాడు. ఏం లాభం? ధర్నా చౌక్ ఎత్తేసి ఇళ్ళలో కూర్చుని పెట్టి అరెస్ట్ చేస్తుండ్రు. ఏం చేస్తుండ్రు? ప్రజలకు అడిగే హక్కు లేదా? ప్రజల పక్షాన నిలబడి వాళ్ళ వాణి వినిపించే హక్కు మాకు లేదా? బీఆర్ఎస్ పార్టీకి లేదా? 10 ఏళ్ళు రాజ్యమేలిన వాళ్ళం, 10 ఏళ్ళు ప్రజల అవసరాలు తీర్చిన వాళ్ళం, 10 ఏళ్ళు ప్రజలకు కావలసిన సదుపాయాలు కల్పించిన వాళ్ళం. మరి ప్రశ్నిస్తే ఎందుకు కోరుకుంటలేరు? ఎందుకు హౌస్ అరెస్ట్లు చేస్తుండ్రు? ఎందుకు అందరిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెడుతుండ్రు? ఎందుకు కేసులు పెడుతుండ్రు? ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే కేసులు ఎందుకు పెడుతుండ్రు?
మీ కేసులకు, మీ భయభ్రాంతులకు, మీ వాటికో ఎవరు భయపడరు. హౌస్ అరెస్ట్ చేసినా లేకపోతే ధర్నాలా చేస్తా అరెస్ట్ చేసినా కేసులు పెట్టినా ఎవ్వరు భయపడరు. తప్పకుండా బాకీ కార్డు ప్రజల వద్ద తీసుకెళ్తాం. కాంగ్రెస్ పార్టీ యొక్క ఈ గుణగణాలను ఎండగడతాం, వాళ్ళు చేసిన మోసాలను చెప్తాం. తప్పకుండా బాకీ కార్డు ప్రజలకు పోయేటట్టు చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ. మరి.